మిత్రులారా, దాశరథి శతకంలో నుంచి ఈ యొక్క పద్యాన్ని వినండి. పరమదయానిధే పతిత పావన నామ హరేయటంచు సుస్థిరమతులై సదా భజన సేయు మహాత్ముల పాదధూళి నా శిరమున దాల్తు మీరటకు చేరకుడంచు యముండు కింకరోత్కరముల కానబెట్టునట. దాశరథి కరుణాపయోనిధి. అంటే దీని అర్థం, భద్రాచలముపై వెలసిన రామా, పరమదయానిధి పతిత పావననామ హరి అని నిలకడగల మనస్సుతో ఎల్లప్పుడూ మిమ్ము కొలచుచున్న మహానుభావుల పాదధూళిని నా తలపై ధరించెదను. అట్టి వారి వద్దకు మీరు పోవద్దు అని యముడు తన భటులను ఆజ్ఞాపించెనట. రామనామము నిరంతరము స్మరించువారి చెంతకు యమభటులు దగ్గరకు కూడా చేరలేరని దీని అర్థం. రామానుగ్రహ ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.